రాబోయే రోజుల్లో సోలార్ వినియోగం పెరగాలని కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఏలూరు సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. కాకినాడ బార్ అసోసియేషన్ సీనియర్ సభ్యులు ఎస్ రఘునాథ్ జ్ఞాపకార్థం ఆయన కుమారుడు రాజేంద్ర కాకినాడ బార్ అసోసియేషన్ భవనంలో సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేసే నిమిత్తం రెండు లక్షల రూపాయలను బార్ అసోసియేషన్ కమిటీకి విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు ఏలూరు సుబ్రహ్మణ్యం, చెక్కపల్లి వీరభద్రరావు మాట్లాడుతూ బార్ అసోసియేషన్కు కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయని అన్నారు. భవనంపై సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తే అసోసియేషన్కు సొమ్ము ఆదా అవుతుందని, మరిన్ని నిధులు సమకూర్చి త్వరితగతిన ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేసేందుకు సహకరించిన సీనియర్ న్యాయవాది జె ప్రభాకర్కు, రఘునాథ్ కుమారుడు రాజేందర్కు బార్ అసోసియేషన్ కమిటీ కృతజ్ఞతలు తెలిపారు.
మా బార్ అసోసియేషన్ సీనియర్ సభ్యులు రఘునాథ్, ఎస్ రఘునాథ్ అయిన అకాల మరణం చెందారు.
కొద్ది గట్టిగా చెప్పు.
సడన్గా కాలం చేశారు. వారి కుమారుడైన రాజేంద్ర, ఎస్ రాజేంద్ర సాఫ్ట్వేర్ ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఆయన ఆ తండ్రి జ్ఞాపకార్థం బార్ అసోసియేషన్కి సోలార్ ప్రాజెక్ట్ కోసం టూ ల్యాక్స్ క్యాష్ డొనేషన్ చేశారు. అది చాలా సంతోషించవలసిన విషయం, గర్వించదగ్గ విషయం. ప్రస్తుతం మానవతా విలువలు పడిపోతున్న రోజుల్లో తండ్రి
ఓకే, చెప్పు.
మన బార్ అసోసియేషన్ కాకినాడ.